నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ముందుగా ఈరోజు రేగుపళ్ళు పచ్చడి. రేగుపళ్ళు ఈ సీజన్లో ఎక్కువగా దేశీ రేగుపళ్ళు దొరుకుతాయి కదా. దేశీ రేగుపళ్ళతో చాలా టేస్టీగా ఒక నెల రోజుల వరకు నిల్వ ఉండే రేగుపళ్ళు పచ్చడి తప్పకుండా చూడండి. ముందుగా దేశీ రేగుపళ్ళని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకుని, పుచ్చులు అవి లేకుండా ఒకటి రెండు ఓపెన్ చేసి కొద్దిగా ఓపెన్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఒక బౌల్ అంటే దగ్గర దగ్గర 150 గ్రామ్స్ అంటే సుమారుగా తీసుకున్నాను. దానికి కొలతలు 1 స్పూన్ ఆవపిండి, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, తాలింపు మెంతులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి ఆప్షన్, కొద్దిగా చింతపండు, లెమన్ అంత చింతపండు తీసి నానబెట్టుకొని శుభ్రంగా ఉడికించి దగ్గర పెట్టుకొని దీన్ని పేస్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదు, ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ, 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఆవు పిండి కూడా వేయించాల్సిన అవసరం లేదండి, పచ్చి ఆవాలనే మిక్సీ కొట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. కడాయిలో దగ్గర దగ్గర హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకుని, అంటే 150 ml 200 ml పడుతుందండి. నేను త్వరగా తినేస్తాను కదా అని కాస్త తగ్గించి వేసుకున్నాను. పావు కిలో నూనె పడుతుంది. నూనె వేడయిన తర్వాత తాలింపు వేసుకుని బాగా వేగిన తర్వాత చింతపండు గుజ్జు, ఉడికించిన చింతపండు కూడా వేసేసుకోండి. చింతపండు కూడా బాగా వేగిన తర్వాత 2 స్పూన్స్ బెల్లం, పంచదార కానీ బెల్లం కానీ వేసుకోండి. అది కూడా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కొక్కటిగా వేసేసుకోవటమే. 1.5 స్పూన్ సాల్ట్, మీరు కళ్ళుప్పు వేసుకోవచ్చు, కళ్ళుప్పు అందుబాటులో లేదని నేను సాల్ట్ వేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పసుపు, కారం, రేగుపళ్ళు అన్నీ వేసుకుని కాస్త వేడి చల్లారిన తర్వాత అప్పుడు ఆవపిండి వేసుకోండి. లేదంటే ఆవపిండి చేదు వస్తుంది అన్నమాట. ఎప్పుడు ఏ పచ్చడికైనా కూడా మనం వేయించేసే పచ్చడి ఏదైనా కూడా ఆవపిండి చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఆవాలు వేయించి వేస్తారు కానీ ఆవాలు వేయించాల్సిన అవసరం లేదండి. ఆవకాయలకి పచ్చళ్ళకి కూడా చేదు వస్తుంది. ఆవపిండి వేయించిన ఆవపిండి వేరే టేస్ట్ వస్తుంది, పచ్చి ఆవపిండి టేస్ట్ వేరుగా ఉంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ రేగిపళ్ళు పచ్చడి రెడీ అయిపోయింది. నేను నూనె కొంచెం తగ్గించి వేసుకున్నాను, ఎందుకంటే దీనికి ఎక్కువ జ్యూస్ ఉండదు కదండి, పచ్చడి జారుగా రాదు. కాస్త నూనె పడుతుందో ఒక పావు స్పూను పావు కప్పు నూనె ఎక్స్ట్రానే పడుతుంది. నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి ఎక్కువ వేయలేదు. మీకు ఒక హాఫ్ కిలో పచ్చడి అలా పెట్టుకుంటే మటుకి కంపల్సరీగా నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది పెట్టిన వెంటనే కదా నూనె కూడా పైకి చిమ్మలేదు. ఒక 1 డే అలా బయట ఉంచామనుకోండి బాగా నూనె పైకి తేలుతుంది అన్నమాట. చాలా స్మెల్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్లో దబ్బకాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, చింతకాయలో బోలెడు వెరైటీలు పచ్చళ్ళు పెట్టాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern Poet Madhuri's Kitchenలో మీరు ఇచ్చే లైక్ ఛానల్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. తప్పకుండా చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా ఈ సీజన్లో డిసెంబర్ టు ఫిబ్రవరి ఈ దేశీ రేగుపళ్ళు మనకు దొరుకుతాయి. వీలైతే దోరకాయలు ఉంటాయి కదా, దోరకాయ పచ్చడి కూడా పెట్టండి, బాగుంటుంది. రేగు వడియాలు రెగ్యులర్గా తింటానే ఉంటాం కదా, స్టోర్ చేసుకుని తీయ తీయగా పుల్ల పుల్లగా ఈ పచ్చడి కూడా తీయ తీయగా పుల్ల పుల్లగా సూపర్ టేస్ట్ మాధురి.